నిన్న రెండు రోజుల కిందట ఒక వీడియో చేశాను. సొంత మేనమామే మేనకోడల ఆస్తి, చెల్లెల ఆస్తి తీసేసుకుని ఆ అమ్మాయిని అనాథలుగా రోడ్డు మీద వదిలేశాడని చెప్పుకున్నాం. అలాంటి సంఘటనే ఇంకొకటి జరిగింది ఈ రోజున. హైదరాబాద్లో ఒక పెద్ద ఆవిడ, పాపం ఆవిడకి ఇద్దరు కొడుకులు, ఒక కూతురు. అయితే ముగ్గురు పిల్లలకి పెళ్ళిళ్ళు చేసింది. కూతురు అల్లుడు ఎనిమిది సంవత్సరాల కింద చనిపోయారు. అయితే వాళ్ళకి ముగ్గురు పిల్లలు, కూతురికి కూతురికి చిన్న చిన్న పిల్లలు ముగ్గురు, తల్లిదండ్రి చనిపోయారు. ఆవిడకి ఏం చేయాలో అర్థం కాలేదు. ఏ బంధువులు చూస్తారు చెప్పండి ముగ్గురు పిల్లల్ని. ముగ్గురు పిల్లల్ని ఈ అమ్మమ్మ అయినందుకు ఈవిడే తెచ్చుకుని ఇంట్లో పెట్టుకుని చూసుకుంటూ ఉంది. అయితే ఈవిడ ఆస్తి విషయానికి వస్తే ఈవిడికి ఈవిడి పేరు మీద ఈవిడికి ఒక ఇల్లు ఉంది. కొడుకులు కోడళ్ళతోటి ఈ ముగ్గురు పిల్లల్ని పెట్టుకుని కొంతకాలం ఉంది. ఉన్న తర్వాత ఈ ఇద్దరు కోడళ్ళు కొడుకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈవిడిని ఇష్టం వచ్చినట్టు కొట్టేసి ఇంట్లో ఉండకుండా ప్రతిరోజు గొడవ పెట్టడం, ఈవిడ నా ఇల్లు రాసిచ్చేయమనడం, ఈ రకంగా చేయడం మొదలుపెట్టారు. ఇప్పుడు ఆ ఇల్లు ఆవిడ పేరు మీద ఉంది. ఈ కొడుకుల ఉద్దేశం ఏంటి అని అంటే, ఈ ఇంట్లో కనుక ఇప్పుడు ఈ ముగ్గురు పిల్లలతో ఉంచామనంటే ఈ ఆస్తి కాస్త ఆ పిల్లలకి రాసి ఇచ్చేస్తుంది, ఇంకా రేపు ఇంకా ఆ పిల్లలది అయిపోతుంది, మనం ఈ ఇంట్లో ఉండడానికి ఉండదు, ఇంకా వాళ్ళకి ఇచ్చేస్తుంది అన్న ఆలోచనతోటి ఈ ముసలావిడిని వేధించడం మొదలుపెట్టారు. ఇల్లు మాది, ఇల్లు ఇచ్చేయని. అలాగే గొడవలు పడుతూ కొంతకాలం గడిచింది. ఇంట్లో ఒక రోజున మొత్తం కోడళ్ళు కొడుకులు అందరూ కలిసి ఆవిడని ఇంట్లో పెట్టి కొట్టేశారంట. నువ్వు ఎవరికన్నా చెప్పావంటే మర్యాదగా ఉండదు, నువ్వు ఎవరికైనా పోలీస్ కంప్లైంట్లు ఇచ్చావంటే నీకు మామూలుగా ఉండదని బెదిరించి కొట్టేసరికి ఇంకా ఆవిడకి ఏం చేయాలో అర్థం కాక ఆ ఇంట్లోంచి బయటకు వచ్చేసి అద్దిళ్ళు చూసుకుని ఒక వేరే చోట అద్దింటికి వెళ్ళిపోయింది. అయితే అద్దింటికి వెళ్ళిన తర్వాత అక్కడ కూడా రెంట్ కట్టాలి కదా, ఊరికనైతే ఎవరు ఇవ్వరు కదా. ఇక్కడ చూస్తే వీళ్ళు సొంత ఇల్లు వీళ్ళు తీసేసుకున్నారు. తీరా చూస్తే ముగ్గురు చిన్న పిల్లలు, వాళ్ళు ఇంకా స్కూల్కి వెళ్ళి చదువుకుంటూ ఉన్నారు. కొన్ని కొడుకులు ఏమన్నా పోనీలే పిల్లలు ఉన్నారు, మా చెల్లెళ్ళ పిల్లలే కదా అని వాళ్ళకి ఏదైనా బట్టలు కొనివ్వడం, వాళ్ళకి ఏదైనా పుస్తకాలు అవి కొనివ్వడం, పోనీ స్కూల్కి వెళ్తున్నారు కదా తినడానికి వాళ్ళకి ఏమైనా కొనిద్దామని అంటే ఈ మేనమామలు ఇద్దరు కూడా అసలు పిల్లల్ని అస్సలు పట్టించుకోరంట. ఎక్కడ ఇంట్లోకి తీసుకొచ్చి పెట్టి పెడితే ఇంకా వీళ్ళ ఆస్తి, ఈ ముసలమ్మ ఆస్తిని వాళ్ళు ఎక్కడ తీసేసుకుంటారని ఇంకా కోడల్లోనూ ఇంకా మామూలే కదండి, ఇంకా కోడళ్ళకి ఇంకా ఒక రకమైన కోపం ఉక్రోషం వచ్చేసి మొత్తానికి ఆవిడని బయటకు వెళ్ళగొట్టారు. ఆవిడంటుంది, పోన్లే నా ఇల్లు మీరు తీసుకుంటే తీసుకున్నారు, కనీసం నాకు రెంట్ కట్టినట్టయినా సరే ఇద్దరు చెరొక ఐదు వేలు ఇవ్వండి, ఈ పిల్లలకి అన్నం పెట్టాలి కదా, నేను ముగ్గురు పిల్లలు నేను చూసుకుంటున్నాను కదా అని చెప్పేసి ఆవిడ బాధపడుతూ ఉంది. ఆవిడకి బీపీ ఉన్నాయి, షుగరు ఉన్నాయి, ఇంకా ఒక డెబ్బై ఏళ్ళు ఆవిడంటే ఎలా ఉంటుంది చెప్పండి. ఒక సంవత్సరం నుండి ఆవిడ రెంట్ కట్టట్లేదంట. ఆ ఇంటి ఓనర్లు పాపం చాలా మంచి వాళ్ళంట. పోనీలే పెద్ద ఆవిడ పిల్లలతోటి ఉంది కదా అని చెప్పేసి ఇంకా చూసి చూడనట్టు ఒక నెల ఇచ్చినా ఇవ్వకపోయినా అలా గెంటుకొచ్చి చాలా రోజులు ఆ ఇంట్లో ఉందంట. అయితే ఒక ఏడాది నుంచి రెంట్ కట్టలేదంట. ఇంకా ఎంత ఓనర్లైనా కూడా ఊరుకోరు కదండి, కొంతకాలం అంటే ఊరుకుంటారు కానీ ఇంకా ఎప్పటికీ జీవితకాలం ఇవ్వమంటే ఎవరు ఇవ్వరు కదా. ఇంకా ఆ ఇంటి ఓనర్లు కూడా వచ్చి, అమ్మ నువ్వు సంవత్సరం నుండి రెంట్ కట్టట్లేదు, మాకు గడవాలి కదా, మా పరిస్థితి మాకే, ఎన్నాళ్ళు ఊరుకున్నాము, ఇంకా మేము ఎక్కడ ఊరుకోమని చెప్పేసి వాళ్ళు కూడా నువ్వు రెంట్ ఇస్తేనే ఉండు లేకపోతే లేదని చెప్పేసి ఇంట్లోంచి బయటకు పంపించేసి తాళం పెట్టేశారంట ఆ ఇంటికి. ఇంకా ఆవిడకి ఏం చేయాలో అర్థం కాక ఇంకా ఫిలిం నగర్లో ఉన్న పోలీస్ స్టేషన్కి వచ్చి ఆవిడ కంప్లైంట్ ఇచ్చింది. బాబు, ఆ ఇంట్లో ఉన్నది నా కొడుకులు ఇద్దరు, ఆ ఇల్లు నాది, నా పేరు మీద ఉంది, వాళ్ళు నన్ను ఇంట్లోంచి బయటకు గెంటేశారు, పోనీలే గెంటితే గెంటారు, కనీసం వాళ్ళు ఇద్దరు కూడా రెంట్ కట్టినట్టయినా సరే నాకు ఈ అమౌంట్ అనేది ఇవ్వాలి కదా, ఇస్తే నేను వేరే అద్దన్నా కట్టుకుని ఈ పిల్లలకి అన్నం పెడతాను కదా, నా కూతురు అల్లుడు చనిపోయారు, ఈ ముగ్గురు పిల్లల్ని నేను ఏం చేయాలి చెప్పండి, నేనే కదా పెంచుకోవాలి, వాళ్ళు చూస్తే మేనమామలు అయినందుకు కొంచెం కూడా ఈ పిల్లల్ని పట్టించుకోరు, పిల్లలకి ఒక జత బట్టలు కొనరు, తినడానికి ఏమీ ఒక్క రూపాయి కూడా వాళ్ళు ఇవ్వరు, తల్లి తండ్రి లేని పిల్లలు, ఇప్పుడు వీళ్ళని నేను వదిలేస్తే అనాథలు అయిపోతారు, నా పరిస్థితి ఏంటో చెప్పండి అని చెప్పేసి ఆవిడ పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చింది. ఇస్తే పోలీసులు వాళ్ళు వెంటనే కొడుకులకు ఫోన్ చేశారు. ఒక కొడుకేమో నేను రాత్రి నేను ఎక్కడో బయట ఉన్నాను, రాత్రికి వస్తానని ఒక కొడుకు చెప్పాడు. ఇంకో కొడుకేమో నేను విజయవాడలో ఉన్నాను, రెండు రోజులు టైం పడుతుందని ఒక కొడుకు చెప్పాడు. ఏది ఏమైనా ఆ టైంకి ఆవిడ ఎక్కడ ఉండాలో అర్థం కాని పరిస్థితి. ఇప్పుడు వెళ్ళగానే ఆ కోడలు రాణిస్తారా ఇంట్లోకి? రానివ్వరు. ఇంకా భయానికి మళ్ళీ ఎక్కడ కొడతారన్న భయానికి ఆవిడ పోలీస్ స్టేషన్లో అలాగే ఉండిపోయిందంట. పోలీసులకు చెప్పిందంట, బాబు మీరు ఫోన్ చేసి అడిగారు, వాళ్ళు ఎప్పుడో వస్తానన్నారు, కానీ నాకు ఇప్పుడు ఉండడానికి లేదు, నేను ఇప్పుడు రోడ్డు మీదే ఉండాలి, ఎక్కడ ఉండాలి చెప్పండి అని అంటే నేను ఈ పోలీస్ స్టేషన్లోనే పడుకుంటానని చెప్పిందంట. పోలీసులు అన్నారంట, అమ్మ తప్పమ్మ, ఇక్కడ పోలీస్ స్టేషన్లో పడుకోకూడదు అలాగని చెప్తే అక్కడ పక్కనున్న సాయిబాబా గుళ్ళోకి వెళ్ళి ఆ రాత్రి పడుకుందంట. ఇంకా మళ్ళీ తెల్లారొచ్చి పాపం రోడ్డు మీద పోలీస్ స్టేషన్ ముందర రోడ్డు మీద కూర్చుందంట. మీడియా వాళ్ళు వెళ్ళి పాపం మాట్లాడారు, ఏంటమ్మా పరిస్థితి అని అంటే, నేను ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలండి, నా పిల్లల్ని పిలిస్తేనేమో ఇదిగో వస్తా అదిగో వస్తా అంటారు, మాట్లాడడానికి లేదు, అక్కడ అద్దింటికేమో తాళం వేశారు, ఇక్కడ చూస్తే ఇంట్లోకి రానివ్వరు, నేను ఇప్పుడు రోడ్డు మీద ఉండకపోతే నేను ఎక్కడ ఉండాలి చెప్పండి, రాత్రి గుళ్ళో పడుకున్నాను, ఇప్పుడు ఎక్కడ ఉండాలో కూడా నాకు అర్థం కాదని ముగ్గురు పిల్లల్ని పెట్టుకుని ఆవిడ ఉంది. ఇద్దరు ముగ్గురు పిల్లలు కూడా పాపం పదకొండు పన్నెండు సంవత్సరాల లోపు ఉన్నారు పాపం. ఇద్దరు ఆడపిల్లలు, ఒక మగపిల్లాడు. ఎంత దారుణం అండి. మేనకోడళ్ళే కదండి, మేనమామలు ఆ మాత్రం పిల్లల్ని చేరతీసి అన్నం పెట్టలేరా చెప్పండి? చెల్లెలు పిల్లలే కదా, తోడబుట్టిన పిల్లలే కదా, ఈ ఆస్తుల కోసం మొత్తానికి ఇలా రోడ్డు మీద పాడేస్తారా తల్లిని పిల్లల్ని? ఆవిడ అంటుంది, ఇప్పుడు నేను ఈ పిల్లల్ని వదిలేస్తే వాళ్ళు ఏమైపోతారమ్మా, ముగ్గురు పిల్లలు, వాళ్ళకి అత్తింటి వాళ్ళు ఎవరూ లేరు, చూసేవాళ్ళు కూడా ఎవరూ లేరు, ఇప్పుడు నేనే చూసుకోవాలి పిల్లల్ని ఆవిడ బాధపడుతోంది. అయితే విషయం ఏంటని మీడియా వాళ్ళు అడుగుతుంటే, వీళ్ళకి చెల్లెల మీద కోపం ఏంటి అని అంటే, ఆ చెల్లెలు ఎప్పుడో యాదగిరి గుట్ట దగ్గర స్థలాలు ఏవో కొనుక్కుందంట. ఆ స్థలాలకి నువ్వే డబ్బులు ఇచ్చావు కూతురికి, దానికి ఎక్కడివి నువ్వే దానికి కొనిచ్చావు, అందుకని మాకు ఇవ్వకుండా నువ్వు దానికి ఇచ్చావని కోపం అంట వీళ్ళకి. అది అసలు కోపం. వాళ్ళకి ఇచ్చే కూతురికి నేనే ఇచ్చి స్థలాలు కొనిపించానని వీళ్ళు అనుమానం పెట్టుకుని నన్ను దూరం పెట్టారు, నా మీద కోపం పెంచుకున్నారు. నా కొడుకులకు కూడా ఇచ్చాను నేను. ఒక పెద్ద కొడుక్కి నాలుగు అంతస్తులు బిల్డింగ్ ఫ్లోర్లు కట్టుకున్నాడంట, పొలిటికల్గా రాజకీయాల్లో తిరుగుతూ ఉంటాడంట అబ్బాయి.
యాభై గజాల స్థలం ఉంటే ఇచ్చాను, నాలుగు అంతస్తులు బిల్డింగ్ కట్టుకున్నాడు. చిన్న కొడుకు కూడా ప్రైవేట్ ఉద్యోగం చేస్తాడు. చిన్న కొడుకు పరిస్థితి కూడా బాగానే ఉంది. వాళ్ళకి ఏమీ లేని పరిస్థితిలో లేరు, నాకు అన్నం పెట్టలేని పరిస్థితిలో లేరు. కావాలని ఇప్పుడు ఆ ఇంటి కోసం గొడవ చేస్తున్నారు. ఇప్పుడు ఆ ఇల్లు వాళ్ళు ఇప్పుడు నన్ను ఆ ఇంట్లో కనుక ఉండనిస్తే ఆ ఇల్లు నేను ఈ పిల్లలకి ఏమన్నా ఇచ్చేస్తానేమో అన్న ఆలోచనతోటి నన్ను వాళ్ళు ఆ ఇంట్లో ఉండనివ్వకుండా నన్ను బయటకు గెంటేశారు. నాకు ఎంతకంత డబ్బులు ఇవ్వాలి కదా, అది ఇవ్వట్లేదు. మరి పాపం ఆవిడ రోడ్డు మీద కూర్చొని బాధపడుతోంది. నిజంగా ఇలాంటి కష్టం ఏ తల్లికి రాకూడదండి. అక్కడ చూస్తే కూతురు లేదు, కూతురు పిల్లలేమో తల్లిదండ్రులు లేని అనాథలు అయిపోయారు. ఇక్కడ చూస్తే కొడుకులు ఇంట్లోకి రానివ్వట్లేదు. ఆస్తి చూస్తే ఆస్తి ఉంది కానీ చేతిలో రూపాయి లేదు, అన్నం తినడానికి లేదు, ఉండడానికి గూడు లేదు. చూడండి, కొంతమంది జీవితాలు ఎలా ఉన్నాయి, కొన్ని కుటుంబాల్లో కథలు ఈ రకంగా ఉన్నాయి. మరి ఆఖరికి మరి ఆ కొడుకులు వచ్చిన తర్వాత మరి ఇంకా ఏమేమి చెప్తారో అర్థం కాదు. ఏది ఏమైనా కూడా ఆవిడ ఇల్లు ఆవిడ పేరు మీద ఉన్నప్పుడు ఆవిడ ఉండే హక్కు ఉంది కదా, ఆ పిల్లల్ని పెట్టుకుని ఆ ఇంట్లో ఆవిడే ఉంటుంది కదా. అసలు వీళ్ళు దౌర్జన్యంగా ఆ ఇంట్లో ఉండి కోడళ్ళు కొడుకులు కొట్టి మరీ బయటికి పంపించడం ఏంటండి? చూడండి ఏ రకంగా ఉన్నారో. పైగా ఆవిడ చెప్తుంది, నా పిల్లల్ని కష్టపడి చదివించాను, నా పిల్లల్ని ఏ రోజున నన్ను నేను పనికి పంపించలేదు, వాళ్ళని చాలా బాగా చదివించాను, కానీ ఈ రోజున నన్ను ఈ రకంగా రోడ్డు మీద పడేస్తారని నేను అస్సలు ఊహించలేదు. ఇంత దుర్మార్గంగా ఉంటారా? నేను ఎన్ని బాధలు పడ్డానో నాకే తెలుసు. ఈ కోడళ్ళు పెళ్ళాల మాటలు విని ఈ రోజున నన్ను రోడ్డు మీద పడేశారని ఆ పెద్ద ఆవిడ పాపం ఏడుస్తూ బాధపడుతూ ఉంది. చూడండి, కొంత కొంత వయసు వచ్చాక ఆస్తులు పిల్లల చేతిలోకి వెళ్ళిన తర్వాత ఏ రకంగా మారిపోతారో చూసారా అండి. మేనగోడల్ని చూడలేని పరిస్థితి. పో మనకి ఏదైనా కష్టం వచ్చింది అని అంటే పుట్టింటికి పరిగెడతాం, నా అన్నలు ఉన్నారు, నా తమ్ముళ్ళు ఉన్నారని ఆడపిల్లలు పుట్టింటికి వెళ్తారు. కానీ ఇక్కడ చూసారా, పిల్లలు అసలు ఆడపిల్లలనే పట్టించుకోలేని పరిస్థితి. మేనమామలు అని చెప్పుకోవడానికే తప్ప ఎవరూ పట్టించుకోవట్లేదు. ఇంకా బయట వాళ్ళే బెటర్ అని అనిపించేలాగా ఉన్నాయి. చాలా కుటుంబాల్లో ఇలాగే ఉన్నాయి. కొంతమంది చాలా ప్రేమను చూపెడతారు, మా చెల్లి మా అక్క ఇదని చూపెడతారు. కానీ కొంతమంది జీవితాలు ఇలాగ ఉన్నాయి. ఏది ఏమైనా కూడా పాపం పిల్లలు అనాథలయ్యారు. తల్లిదండ్రులు లేనప్పుడు కొంచెం చెల్లెల పిల్లలని జారదీసి వాళ్ళకి వాళ్ళని కొంచెం ఓపికగా సహనంతో కొంచెం పెంచి పెద్ద చేశారని అంటే తర్వాత వాళ్ళ బతుకులు వాళ్ళే బతుకుతారు కదా పెద్ద అయిన తర్వాత. కానీ అది కూడా వీళ్ళు చేయలేకపోతున్నారని అంటే ఏం చెప్పాలి చెప్పండి. సొంత వాళ్ళు సొంత వాళ్ళు అనుకుంటాం కానీ ఈ రకంగా రోడ్డు మీద పడేసే పరిస్థితి. చెప్పుకోవడానికి ఆస్తులు బాగా ఉన్నాయి కానీ బతుకులు రోడ్డు మీద ఉన్నాయి. ఇలాంటివి ఇవి ఒక్కటని కాదు, చాలా కుటుంబాల్లో ఇలాగే ఉన్నాయి పరిస్థితులు. ఆ పెద్ద ఆవిడ ఏమీ చేయలేదు, బీపీలు ఉన్నాయి, షుగర్లు ఉన్నాయి, ఓ పక్క ముగ్గురు పిల్లలు, రోడ్డు మీద కూర్చుంది ఆవిడ పరిస్థితి. సరే అండి, పెద్దవాళ్ళ జీవితాలు ఎలా అయిపోయాయో. ఆవిడకి కూతురు మీద కూడా ప్రేమ ఉంటుంది కదా, మరి వదిలేసుకుంటుందా? తండ్రి తల్లి లేని పిల్లలు అయిపోయారు. అటు అత్తింటి వాళ్ళు కూడా ఆ పిల్లల్ని ఎవరూ చూసేవాళ్ళు లేరు. మరి అమ్మమ్మ అయినందుకు ఆవిడే తెచ్చుకుంది. తెచ్చుకున్నందుకు ఇక్కడ వీళ్ళు వీళ్ళు అసహించేసుకుంటున్నారు. ఈ పిల్లలు లేకపోతే ఏమన్నా ముసలావిడికి ఏదైనా పెట్టేవారేమో. ఇప్పుడు ఈ పిల్లల గురించి వాళ్ళకి ఇష్టం లేదనమాట. ఎక్కడ ఈ ఆస్తి తీసుకెళ్ళి ఆ పిల్లలకి రాసేస్తుందని ఆలోచనతోటి ముందు మొత్తానికి ఆవిడని ఇంట్లోంచి బయటికి గెంటేశారు. ఎంత స్వార్థంగా ఉన్నారో చూడండి. వాళ్ళకి ఉంటారు కదా ఇలాంటి పిల్లలు, అయ్యో చెల్లి లేదు కదా పాపం పిల్లల్ని ఏదో రకంగా చూద్దాము, తల్లిదండ్రులు లేని పిల్లలు అన్న ఆలోచన లేదు. ఆ పిల్లల్ని చూస్తే ఎంత చక్కగా ఉన్నారో, ఇద్దరు ఆడపిల్లలు ఒక మగపిల్లాడు.
మరి వాళ్ళకి మనసు ఎలా వచ్చిందో అసలు అర్థం కాని పరిస్థితి. పోలీసులు అయితే చెప్పారంటే, అమ్మ నీకు న్యాయం చేస్తాం, నీ ఇల్లు నీకు అప్పచెప్తాము, నీకు నీ పిల్లలు వచ్చే వరకు కొంచెం ఆగు, నీకేమీ భయం లేదని పోలీసులు అయితే మాట ఇచ్చారంట. వాళ్ళు కనుక ఇవ్వకపోయారని అంటే నేను కోర్టు దాకా వెళ్ళన్నా సరే నీ ఇల్లు నీకు ఇప్పిస్తానని చెప్పడం అయితే జరిగిందంట. ఏది ఏమైనా చూడండి, అన్నీ ఉన్నా కూడా చివరికి రోడ్డు మీదకి పోలీస్ స్టేషన్లు గడపలు ఎక్కే పరిస్థితికి వచ్చింది పెద్దవాళ్ళకి. వాళ్ళ ఆస్తులను వాళ్ళు కష్టపడి సంపాదించుకున్నది కూడా వాళ్ళు అనుభవించే అధికారం లేకుండా అయిపోయింది. ఈ పిల్లలు ఎంత దుర్మార్గంగా ప్రవర్తిస్తున్నారని అంటే, పోన్లే పోయిన తర్వాత మనకే ఇస్తారు కదా, ఎక్కడికి వెళ్తారులే అన్న ఆలోచన కూడా లేదు. బతుకున్నంత వరకు ఇంత అన్నం కూడా పెట్టట్లేదు. మరి వాళ్ళకి చుట్టుపక్కల ఉంటారు, ఒక కొడుకు పొలిటీషియన్లో ఉంటున్నారు, మరి అందరూ తప్పు పడతారు, అయ్యో కన్నతల్లిని ఈ రకంగా రోడ్డు మీద వదిలేసామని అందరూ తిడతారని కూడా వాళ్ళకి ఆ మాత్రం జ్ఞానం లేదని అంటే ఏం చెప్పాలి చెప్పండి. అంటే పరువు మర్యాదల కోసం ఏమీ చూడట్లేదు. ఇంకా వీళ్ళ మీద నేరాలు చెప్పేస్తారనమాట. ఆ పిల్లలకి ఇచ్చేస్తుంది, లేకపోతే కూతురికి ఎంత ఇచ్చింది, కూతురికి అప్పుడు అంత ఇచ్చిందని ఈ రకంగా ఏవో ఒకటి చెప్తారు. కానీ పాపం అసలు కూతురే లేదు కదండి, ఎవరిని ఎవరి దగ్గరికి వెళ్తుంది ఆవిడ మాత్రం. ఒక పిల్లలు ఉన్నారు కదా, మేనమామలు అయ్యుండి కూడా ఈ బతుకులు రోడ్డు మీదకి వచ్చిన పరిస్థితి. సొంత వాళ్ళు సొంత వాళ్ళు అనుకుంటే ఇలాంటి వాళ్ళు కూడా ఉన్నారు. ఏం చెప్తాం చెప్పండి, లోకం తీరు, ఒక్కొక్క కుటుంబంలో ఒక్కొక్క జీవిత గాథలు ఈ రకంగా ఉన్నాయి. పెద్దవాళ్ళు పాపం ఎంత నరకం అనుభవిస్తున్నారంటే ఇంకా అది చెప్పలేని మాటలు అన్నమాట. మనం ఇంట్లో గొడవలే అనుకుంటాం కానీ బయట వాళ్ళ గొడవలు ఏదైనా విన్నప్పుడు కన్నీళ్ళు వస్తూ ఉంటాయి ఒక్కొక్కసారి. ఈ రోజుకి ఇదేనండి, రేపు మళ్ళీ ఒక మంచి విషయంతో మళ్ళీ కలుద్దాం.